సేవలో ఆ గ్రామ యువతది ప్రత్యేక శైలి. 10 ఏళ్ల క్రితం చిగురించిన ఓ ఆలోచన నేడు జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చిపెట్టింది.
సేవారంగంలో తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దేవరాపల్లి మండలం రైవాడకు చెందిన హెల్ప్ఫుల్ హ్యాండ్స్ సామాజిక వారధి HHSV సంస్థకు జాతీయ స్థాయి పురస్కారం లభించింది. తమిళనాడులోని తిరుప్పూర్లో ఈ నెల 12న జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఇండియన్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో ఈ పురస్కారాన్ని అందజేశారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన దరఖాస్తులను పరిశీలించి సామాజిక సేవా విభాగంలో ఈ సంస్థను ఎంపిక చేశారు. ఆదివారం రైవాడ గ్రామంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆబోతు రమణను గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. గత 10 ఏళ్లుగా 20 మంది యువకులతో కూడిన ఈ సంస్థ గ్రామంతో పాటు మండల వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. శంకర్ ఫౌండేషన్ సహకారంతో కంటి వైద్య శిబిరాలు, రక్తదానం, పేద విద్యార్థులకు ఫీజుల చెల్లింపు వంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే మలమూత్ర విసర్జన రహిత గ్రామాల సాధనపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. జాతీయ స్థాయిలో తమకు గుర్తింపు రావడం పట్ల సంస్థ ప్రతినిధులు హర్ష వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంస్థ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఆబోతు రమణ మాట్లాడుతూ నిస్వార్థంగా చేస్తున్న సేవకు జాతీయ గుర్తింపు లభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవార్డు తమపై మరింత బాధ్యతను పెంచిందని, భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపడతామని ఆయన పేర్కొన్నారు. తమ ప్రయాణంలో సహకరించిన సభ్యులకు, ప్రోత్సహించిన గ్రామస్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
సామాజిక వారధి స్వచ్ఛంద సేవా సంస్థ, ఈ సామాజిక వారధి స్వచ్ఛంద సేవా సంస్థకి ఈ సేవలు గుర్తించి ఇండియన్ ఫోరం అనే సంస్థ మా NGOకి అవార్డు ప్రకటించిందండి. ఇప్పుడంటే జనవరి 12 యువజన దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా వివిధ రంగాల్లో కృషి చేస్తున్నటువంటి యువకులను గుర్తించి అవార్డు ప్రదానం చేస్తూ ఉంటుంది ఆ సంస్థ. అయితే అందులోని మనకి సోషల్ వర్క్ విభాగంలో మా NGOకి ఈ గౌరవం దక్కిందండి. ఈ సందర్భంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం మంచి చేసినా చెడు చేసినా ఎవరో ఒకరు మనల్ని గమనిస్తూ ఉంటారు అనే విషయాన్ని ఈ అవార్డు ప్రకటించే సందర్భం చెడు చేసిన సమాజం చూస్తూ ఉంటది కాబట్టి సమాజం మనల్ని మంచి చేసినా చెడు చేసినా గుర్తిస్తుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం అండి. ఈ అవార్డు వచ్చినందుకు ఈ అవార్డు మా యొక్క NGO ప్రగతికి కారణమైనటువంటి మా ప్రతి సభ్యులకి, మా NGO కుటుంబ సభ్యులందరికీ, అంటే మా NGOలో యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నటువంటి మా NGO మిత్రులందరికీ కూడా అంకితం అండి.
Thanks అండి. ఎన్జిఓ ఇప్పటివరకు చాలా మందికి ఆపదలో ఉన్న వాళ్ళకి ఆర్థిక సహాయాలు చేసిందండి, ఎంతో మందికి. నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేసామండి ఇప్పటి వరకు చాలా. అదేవిధంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసాము. తర్వాత I camps పెడుతున్నాము, ఇప్పుడు రెగ్యులర్ గా జరుగుతున్నాయి ప్రతి మండలాల్లో. అనకాపల్లి జిల్లాలో ప్రతి మండలాల్లో కూడా I camps మా శంకర్ ఫౌండేషన్ వాళ్ళతో కలిపి మేము పనిచేస్తున్నామండి. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెడుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు విద్యార్థులకి ఫైనాన్షియల్ గా వెనకబడి ఉన్నటువంటి విద్యార్థులకి మేము వాళ్ళకి ఇంకా ముందుకు తీసుకెళ్లే, చదువు విషయంలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ కాంపిటేటివ్ విషయంలో కానీ, కాంపిటేటివ్ గైడెన్స్ విషయంలో కానీ, అంటే పిల్లలకి అవేర్నెస్ చదువు మీద, కెరీర్ మీద వాళ్ళకి అవేర్నెస్ కల్పించే విషయంలో కానీ, ఎన్విరాన్మెంటల్ విషయంలో కానీ, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ లో మా వంతుగా మేము కృషి చేస్తూ ఉన్నామండి. తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ లో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా మేము చాలా సమర్థవంతంగా చేస్తున్నామండి ఇప్పటి వరకు కూడా. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇంకా చేయాలని మా ఎన్జిఓ ప్రణాళికలు వేసుకుంటుందండి. ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి. ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు చాలా వరకు కండక్ట్ చేసాం సార్. స్వయంగా మేమే చీపురు కట్టి చాలా సందర్భాల్లో మేము క్లియర్ చేసుకున్నామండి, క్లియర్ చేసామండి మా ఊర్లో. ఇదివరకు ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు చాలా వరకు కొద్దిగా అవగాహన వచ్చింది. ఇంకా మేము చేయాల్సింది అయితే ఇంకా ఉందండి. ఇంకా మేము ముందు ముందుకు ఇంకా చేస్తామండి, చేయాలని అనుకుంటున్నాం ఇంకా ముందు ముందుకి. పూర్తిగా మా మలమూత్ర విసర్జ రహిత గ్రామంగా మా ఊరిని తీర్చిదిద్దాలని అయితే మేము ముందు ముందుకు ఇంకా అనుకుంటున్నాం. దాని మీద ఫుల్ ఎఫర్ట్ పెడతామండి ఇంకా కూడా.
ప్రభుత్వం నుంచి ఏం కావాలి?
దానికి ప్రభుత్వం నుంచి అయితే ప్రస్తుతానికి అయితే మాకు మా ఎన్జిఓకి ఎటువంటి సహకారం అయితే లేదు. మేము కూడా ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేయలేదండి ఇప్పటి వరకు కూడా. ఫ్యూచర్ లో చేద్దాం అనుకుంటున్నాం సార్.
కలిసిపోతాం.
ఇంకా ముందు ముందుకి భవిష్యత్తులో చేస్తామండి.
ఇవన్నీ.